Hi friends. Hi అండి. ఇంక మా ఇంటికాడ వర్షం చూడండి ఎలా వస్తుందో. బ్యాక్ కూడా చూపిస్తాను, చూసేయండి. ఇది మా ఇంటి వెనకాలండి. వర్షం పొద్దున్న నుంచి వస్తుందండి. వర్షం చాలా గట్టిగా వస్తుంది. ఇప్పుడే కొంచెం తగ్గింది. అన్ని తోటలేనండి. చాలా బాగుంటుంది వాతావరణం అయితే. చూడు. మా అమ్మాయికి అయితే రాగి జావ తినిపిస్తున్నానండి. చూపిస్తాను చూడండి. చూడమ్మా, చూడు. రాగి జావ తినిపిస్తున్నాను ఫ్రెండ్స్. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు. అక్కడ చూడు.
ఇటు.
అక్కడ చూడు.
ఇటు చూస్తున్నాను.
అక్కడ చూడు. చెప్పు. హాయ్ చెప్పు.
చెప్పు.
చెప్పు. చెప్తుంది, హాయ్ చెప్తుంది. వర్షం చాలా గట్టిగా వస్తుంది. చూపిస్తాను. హాయ్ అండి. వర్షం అయితే తగ్గిపోయింది. కూల్గా అప్పుడు ఏమీ లేదు, వర్షం అయితే తగ్గిపోయింది. వంట అయితే చూపిస్తాను. బంగాళదుంప పులుసు వండుతున్నాను. అందరూ ఏపుడు, ఏ కోపు, ఇగురు వండుకుంటారు. నేను పులుసు పెడుతున్నాను. పులుసు చూపిస్తాను, చూసేయండి. కూర అయితే వండుతున్నాను చూడండి. దాకైతే వేడెక్కిపోయింది, నూనె వేసుకుందాం.
నూనె అయితే వేడెక్కుతుందండి. ఉల్లిపాయలు వేసుకుందాం. నూనె వేడైపోయింది. ఉల్లిపాయలు అయితే మగ్గుతున్నాయండి. కొద్దిగా పసుపు వేసుకుందామండి. అలాగే సాల్ట్ కూడా వేసుకుందాము. మగ్గాలండి, మగ్గాక చూపిస్తాను. అంతలో చింతపండు నానబెట్టుకుందాం పులుసులోకి. సరిపోద్దండి ఎంత. ముందు కొంచెం కడిగేసుకోవచ్చు చింతపండుని. చింతపండు అయితే నానబెడుతున్నానండి. అంతలోకి నానుతుంది, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే ఉల్లిపాయలు చూద్దాం మగ్గాయి కదండి. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయండి. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు వేసుకోవచ్చు. బంగాళదుంప ముక్కలు ఇలా కోసుకోవాలండి, ఇలాగ సన్నంగా.
బంగాళదుంపలు అయితే మగ్గాలండి, మగ్గితేనే బాగుంటుంది కూర. మగ్గాక చూపిస్తాను. బంగాళదుంపలు మగ్గాయో లేదో చూద్దామండి. బంగాళదుంపలు అయితే మగ్గిపోయినాయి. కారం వేసుకొని పులుసు వేసుకోవచ్చు. కారం అయితే వేసాను. పులుసు అయితే తీసుకున్నామండి, నానబెట్టాను కదా. పులుసు అయితే వేసేద్దామండి. కొద్దిగా పడుతుంది పులుసు.
పులుసు అయితే వేసేసానండి. దిగిరాక చూపిస్తాను, కూర అయిపోయాక చూపిస్తాను. అప్పుడు మా అమ్మాయి లేచిపోయిందండి. ఎలా చూస్తుందో చూడు. కొంచెం కూడా పడుకోదండి. తాను చేసి పడుకోబెట్టాను. ఒక పావు గంట అవుతుంది అంతే, లెగిసిపోద్ది అంతే అంటేనే అది లేచిపోయి ఎలా చూస్తుందో. అప్పుడే లేచిపోయమ్మా హరిని, ఎలా చూస్తుందో. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు వాళ్ళకి, హాయ్ చెప్పు. నవ్వుతుందండి, కొంచెం పడుకోదు. హాయ్ చెప్పు. హాయ్ అండి. ఇప్పుడే లేచింది కదా, కొంచెం పాగుతుంది పాగుతా కింద పడిపోయింది. ఏడుసేస్తుంది, కుళ్ళిపోతుంది. ఇంకో కన్నీళ్ళు కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి. బుల్ తల్లి పడిపోయావు నువ్వు,
ఈ పిల్ల పడిపోయింది,
పడిపోయావా? అదిగో బుల్లి, ఓయ్ పడిపోయావమ్మా, పడిపోయావా?
పాడేసింది.
ఇలా చూడు, చూడు చూడు వీడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, మా అమ్మ కొట్టేసింది అని చెప్పు. బుల్లి
దా ధరే చింతల్లి.
అండి కూర అయితే ఉడుకుతుంది. మా అమ్మాయికి సెర్లకి పిండి అయితే చేశాను. ఇది ఉడికిద్దాము.
చాలా బాగుంటారు, మా వాళ్ళు చాలా బాగుంటారు. చాలా
పిండి అయితే ఉడుకుతుంది. ఉగ్గు అయితే ఉడికిపోతుందండి. మా అమ్మాయికి చేసిన ఉగ్గు ఉడుకుతుంది. కొంచెం ఉడకాలి, కొద్దిగా ఉడకాలి. ఇంట్లో చేశానండి ఉగ్గు, ఉగ్గు పిండి. కొంచెం చిక్కబడాలి. ఆ పక్కన కూర ఉడుకుతుంది, ఇంకా ఉడకలేదు. ఉగ్గు అయితే అయిపోయిందండి. కట్టేసుకోవచ్చు, తినిపించాలి మా అమ్మాయికి. ఇంకో అయిపోయిందండి. మా అమ్మాయికి తినిపిస్తాను ఇప్పుడు.
కూర కూడా చూసేద్దాం. కొద్దిగా ఉడకాలి, ఇంకా కొంచెం చిక్కపడాలి. ఉగ్గు అయితే చేస్తానండి, మా అమ్మాయికి తినిపిస్తున్నాను. తినమ్మా, తిను. చూడటు చూడు చూడటు. కూర అయితే వండేసానండి, భోజనం చేస్తున్నాను. ఇప్పుడు 1:30 అవుతుంది. ఇదిగోండి ప్లేట్ పెట్టుకున్నాను. చాలా బాగా కుదిరిందండి కూర, చాలా బాగుంది. పులుసు వండుకోండి, చాలా బాగుంటుంది, చాలా బాగుంది.